జూనియర్ ఎన్టీఆర్ రేంజ్ ఇప్పుడు పెరిగిందనే చెప్పాలి. త్రిబులార్ సినిమా ఆస్కార్ను అందుకోవడంతో ఎన్టీఆర్కు ప్రపంచవ్యాప్తంగా ఫాలోయింగ్ పెరిగింది. దాంతో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కాస్త గ్లోబల్ స్టార్ అయ్యాడు. ప్రస్తుతం కొరటాల శివ దర్శకత్వంలో దేవర సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ చివరి దశలో ఉంది. డిసెంబర్లో దేవరకు ప్రపంచవ్యాప్తంగా విడుదల చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. తాజాగా ఎన్టీఆర్ సినిమాకు న్యూయార్క్లో అరుదైన గౌరవం దక్కిందని తెలుస్తుంది. ఎన్టీఆర్ దేవరలోని లుక్ ప్రస్తుతం న్యూయార్క్లో ప్రదర్శించినట్లు ఒక ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ ఫోటోలో ఎన్టీఆర్ సీరియస్ లుక్లో నల్ల చొక్కా, పంచలో భుజాన కండువాతో కనిపిస్తున్నాడు. ఈ ఫోటో నెట్టింట ట్రెండ్ అవ్వడంతో ఆయన ఫ్యాన్స్ ఫుల్ ఖుషీ అవుతున్నారు. సినిమాకు అక్కడ కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది. సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అంటూ ఫ్యాన్స్ సంబరాలు మొదలుపెట్టేశారు. కొందరేమో ఎన్టీఆర్ సెట్ నుంచి ఫోటో లీకయ్యిందని వాదన వినిపిస్తున్నారు. అయితే ఇప్పటి వరకు చూపించిన దేవర లుక్లో తక్కువ గడ్డం, ఉంగరాల జుట్టుతో అదరగొట్టారు ఎన్టీఆర్. ఇప్పుడు డిఫరెంట్గా ఉండడంతో ఆ ఫోటో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఆ ఫోటోను తారక్ ఫ్యాన్స్ మరింత వైరల్ చేస్తున్నారు. ఇక ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీఖాన్ విలన్గా నటిస్తున్నారు. అనిరుధ్ రవిచందర్ సినిమాకి మ్యూజిక్ అందిస్తున్నారు. నందమూరి కళ్యాణ్ రామ్, మిక్కిలినేని సుధాకర్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ మూవీలో ఎన్టీఆర్ తండ్రీ కొడుకుగా కనిపించబోతున్నారు. బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ ఈ సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అందులో నిజమెంత ఉందో తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయకతప్పదు. ఈ సినిమా ఇరవై ఏడు సెప్టెంబర్ ప్రేక్షకుల ముందుకు రానుంది.